కేంద్రంలో మూడవసారి ప్రధానమంత్రి పదవి చేపట్టడం హర్షణీయమని కర్నూలు జిల్లా బీజేపీ మహిళా మోక్ష అధ్యక్షురాలు గొందిపల్లి మాలతి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ కూటమి రావడంతో ప్రజలకు మరింత సేవలు చేసే అవకాశం కల్పించాలని అన్నారు. గతంలో ప్రభుత్వాలు అభివృద్ధి, మౌలిక సదుపాయాలు నీరుగార్చాయని, ప్రతిదానికి గత ప్రభుత్వం తన బొమ్మలు వేసుకుని పబ్లిసిటీ చేసుకోవడం తప్ప ప్రజలకు పరిపాలన అందించి ఏమీ లేదని అన్నారు. రైతు పాస్ పుస్తకాలకి రాజముద్ర పెట్టడం చంద్రబాబు హర్షణీయమని ఆమె అన్నారు.
అందరికి జై శ్రీరామ్ అండి. నా పేరు గొందిపల్ల మాలతి, బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలిని. ఈరోజు మేము ముఖ్యంగా మాట్లాడేమంటే, మా ప్రభుత్వం వచ్చింది, ఎన్డీఏ ప్రభుత్వంలో ఈరోజు సీఎం చంద్రబాబు గారు డొక్కా సీతమ్మ గారు పేరు పెట్టడం మాకు చాలా సంతోషకరం. అలాగే మన ఓర్వకల్లు దగ్గర ఉన్న ఎయిర్పోర్ట్కు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ పేర్లు మర్చిపోయారు, బుక్కులకే పరిమితం అన్నీ. బుక్లకు కాకుండా ఇప్పుడు ఇలా పెడితే జనాలకి, సారీ ప్రజలకి అందరికీ తెలుస్తుంది, ఎవరు ఆయన పేరు అంటే ఆ పలానా పలానా అని. మా జనరేషన్కి తెలుసు, మా పిల్లలకి తెలుస్తుంది. వాళ్ళ పిల్లలకి అసలు ఎవరు ఆ నరసింహారెడ్డి అంటే తెలియదు, డొక్కా సీతమ్మ గారు అంటే కూడా తెలియకుండా జనాలు అలా తయారైపోయినారు. రెండాళ్ళు పోతే వీళ్ళు ఉన్న వాళ్ళని కూడా మాకు జవహర్లాల్ నెహ్రూ వీళ్ళు అడిగితే ఫోటోల వరకే పరిమితం అవుతున్నారు అందరు. కానీ ఇలా పెట్టడం వల్ల మాకు కూడా చాలా బాగుంటుంది. మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలో ఇలా చేసినందుకు చాలా సంతోషం పడుతున్నాం. అలాగే ముఖ్యంగా మన పట్టాదారు పాస్బుక్లలో మనం కష్టపడి మనం తిండి తిని తినక సంపాదించుకున్న ఆస్తులకి పాత సీఎం గారు జగన్ గారి ఫోటో వచ్చేది. అంతకుముందు ఉన్న ప్రభుత్వంలో ఎంతమంది ఉన్నా కూడా రాజముద్ర మాత్రమే ఉండేది. అలాగే ఇప్పుడు క్యాస్ట్ వచ్చినా, రేషన్ కార్డు వచ్చినా, ఏదొచ్చినా ఇటు రాజముద్ర అటు జగన్ గారి ఫోటో నవరత్నాలతో వచ్చేది. ఇలా చాలా బాధాకరంగా ఉండేది. ఏమంటే ప్రభుత్వం ఆయనది కాబట్టి ఏమనలేదు. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఇప్పుడు స్కూల్లో కాలేజ్లో వెళ్ళి పాత క్యాస్ట్ ఇస్తే కూడా అమ్మ ఇప్పటికి తీసుకుంటాం కానీ మీరు ఫ్రెష్గా తెచ్చివ్వాలి, ఎందుకు అని అడిగితే జగన్ గారి ఫోటో ఉంది వద్దు, రాజముద్ర ఒక్కటే. ఇప్పుడు ఉండే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో రాజముద్ర ఒక్కటే ఉంది కాబట్టి ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా ఉంటే ఎన్ని ఏళ్ళకైనా పాత క్యాస్ట్ పెట్టి పని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిందని ఈయన ప్రభుత్వం మారింది ఇంకొకైనా ఫోటోలు పెడితే మే పనులు ఆపుకొని ఇప్పుడు క్యూలు కట్టినారు ఎంఆర్ఓ ఆఫీస్కి ఇన్ని ఇన్ని కట్టలు. మేము కూడా ఈరోజు ఇచ్చొచ్చాం. మా అబ్బాయి వాళ్ళ కాలేజీలో ఒప్పుకోకుంటే కూడా పాత క్యాస్ట్లు ఒప్పుకోకుంటే కొత్తగా అప్లై చేసి వచ్చాం. ప్రస్తుతానికి తీసుకుంటున్నారు, ఒక రెండు మూడు నెలలు టైం ఇచ్చి కొత్తగా అంటున్నారు. మాకు చంద్రబాబు గారు సీఎం గారు ఇలా రాజముద్రతో వేయడం చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఏ ప్రభుత్వం రాని సంబంధం లేదు, మన ఆస్తికి మన విలువకి రాజముద్ర గవర్నమెంట్ ఖచ్చితంగా ఉంటుంది. ఎవరు ఫోటో ఫోటో ఏం పెట్టకుండా.
సెంట్రల్ స్కీమ్లో కూడా చాలా ఎక్కువ పెట్టారు కదా, సెంట్రల్ స్కీమ్లో.
సంక్షేమ సెంట్రల్ స్కీమ్ కూడా చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఆవాస్ యోజన కింద ఇస్తున్నారు. ఆవాస్ యోజన కింద ఇండ్లు కట్టుకుంటే నాలుగు లక్షలు ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. అంతకుముందు ఇలా లేదు, ఏమంటే స్కీమ్స్ వేరే అనేవి. ఇంకోటి ఇక టిడ్కోస్ అవన్నీ కట్టిన దాంట్లో సెంట్రల్ ఇచ్చిన మా కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఎక్కువనే కానీ మేము కట్టి, నేను ఒక బాధితురాలిని, లక్ష రూపాయలు కట్టి కూడా ఇంతవరకు ఇల్లు ఇవ్వలేదు. లాస్ట్ టైం చంద్రబాబు గారు ప్రభుత్వంలో కట్టాము లక్ష రూపాయలు, ఇంతవరకు రాలేదు. ఇస్తాం ఇస్తామంటున్నారు. ఇలా ఇప్పుడు నా సొంతంగా రెండు సెంట్లు భూమి కూడా ఇస్తామన్నారు. అంటే కొద్దిగా ముందుకు ఇస్తారు, ఇప్పుడు చెప్పారు కదా ఇస్తారు. అలా రెండు సెంట్లు భూమి ఇవ్వడం, ఇల్లు కట్టుకోనికి నాలుగు లక్షలు మా కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ స్టేట్ నుంచి కూడా ఇస్తారు, ఇస్తామని చెప్పారు కాబట్టి అది రిలీజ్ చేయలేదు. మాకు ఇలా చేస్తున్నందుకు ఇలా ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా మా మోడీ గారు అందరు కలిసి చేస్తున్నందుకు మాకి నేను ఒక మహిళ అనే దాంతో చాలా సంతోషంగా ఉన్నాను. ఈ కార్యక్రమం ఇలా నేను మాట్లాడడం చాలా సంతోషమని అభినందనం. పత్రికా మిత్రులకు కూడా అందరికీ నమస్కారం. జై శ్రీరామ్ అండి.